అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి two bedroom independent house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి, హౌసెస్ అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మంచి ప్రైమ్ లొకేషన్, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు పెద్ద రోడ్డే ఉంది. ఆంధ్రప్రభ కాలనీ ఈ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదంతా హాల్ అన్నమాట. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు. కింద మార్బుల్ అయితే ఇచ్చారండి, పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసిస్తారు. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసిస్తారు. తొంభై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ తూర్పు ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ ఇంటి ముందు పెద్ద రోడ్డే ఉంటుంది. కాస్ట్ అయితే కనుక డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. సెవెంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది, సుమారుగా ఒక యాభై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. రేటు కూడా మాట్లాడుకోవచ్చు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చెప్తానండి. Vijayawada Singh Nagar Andhraprabha colony, Vijayawada municipal corporation పరిధిలో చుట్టూ హౌసెస్ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా తీసుకోవాలి. ఈ మంచి ప్రైమ్ లొకేషన్లో తొంభై రెండు గజాల తూర్పు ఫేసింగ్ హౌస్ అయితే సేల్కుంది. కాస్ట్ అయితే డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.